రింగ రింగ రే.
రింగ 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 రే.
రింగ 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 రే.
పాసు పాసు పరదేశనేమో పాసుకొచ్చి వచ్చేసానే.
రింగ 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 రే.
రింగ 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 రే. హలో.
హలో, ఎవరండి పొద్దుగాని పొద్దున నా రింగ్లాకి రింగిర్సు నాకు.
ఓహో, పొద్దుగాన పొద్దున నేనతని ఎల్లడా?
ఏం రా గొల్ల పాడుడు మాకు చెప్పు నాకు.
ఓ అల్లుడప్ప, గొర్రెలప్ప, ఆడిబిడ్డ మొగుడప్ప, బాగుండవప్ప.
ఏం రెస్పెక్ట్ రా నీకే,
రెస్పెక్ట్ మర్యాద మర్యాద మర్యాద.
ఏం రైస్ ప్యాకెట్ రా?
రైస్ ప్యాకెట్ కాదులే, రెస్పెక్ట్ మర్యాద.
ఆ? అదే
చెప్పండి నా సోతే. అంతే, నువ్వు జీరో. హలో అత్త, ఆయం కాదమ్మి అత్త.
ఏమలడు? ఏమ్రా?
ఇది మా మామ ఎక్కడ పోయినాడు?
మీ మామ ఇందు సంత పోయినాడప్పయ్యా.
మా మామ వస్తానే 3 దప్పలు చేశాను.
ఏంద్ర చేసి నీ చెక్కులకు నా సా నీ గుద్దులోకి నా సాడు.
అత్త, ఏమిటికి మా మామ పోయిండదే?
ఏమ్రా? పూల్దాను పూల్దాను.
ఓ పూలు తెచ్చాక. అత్త, వాడెక్కడ పోయినాడా?
ఏమి? ఎవర్రా?
వాడు నీ పెద్ద మిండగాడు.
భర్త కొట్టేస్తా నీ మొఖం ఎస్పెక్ట్ నీ గుద్దులో నా సాడు నాకు.
ఓ కాదు కాదు, నీ పెద్ద మొగుడు బాగున్నాడా అని.
బాగున్నాడప్పయ్యా.
అవును, ఇంతకీ నీ కూతురు ఎక్కడ పోయిందా?
నా కూతురు సందర సుందరి గడార్ల గంగి నైట్ ట్యూషన్ పోయిందిరా. పురుచులు పురుచులు ఆ పాపకి.
ఓహో, పొర్రుచులో నైట్ కాలేజ్ జరుగుతా ఉంటుంది. నైట్ కాలేజ్ పాపం
ఫుల్గా.
మా ఊర్లోనే జరుగుతా ఉందమ్మా నైట్ కాలేజా.
ఎట్లా?
మా ఊర్లోనే నలుగురు పోతా ఉంటారు కాలేజీకి, నైట్ కాలేజీకి.
ఓయ్.
ఏమ్మా ఒక ఏం వస్తాను అంతే, ఇప్పుడు ముగ్గురు అక్కడే పేడిసిరి.
ఏమ్రా? మిగతా వాళ్ళ
బావు, నీ కూతురు చేత కట్లే
ఏమ్రా? అప్పయ్యా, నా కూతురు వచ్చింది కానీ అండ్రాని మాట అనకూడదు, పెట్టరాని పెట్టకూడదు.
ఏమనేలే చూడరా, ఎట్లా పెట్టకైతుందిరా?
నువ్వేమన్నా చేసుకో నాయనా, తూట మాత్రం పడకూడదురా, పడకూడదు.
చోటు మాత్రము.
ఇదా వచ్చింది, మాట్లాడరా.
Hello,
I love you మామయ్య.
I love you too పాపా.
లే, అది పేస్ లాగా చూసుకోరా.
బోడిసిదా ఏముండవరా, ఎవడు కోడ దొంగలు ఇచ్చినాడు కట్టున్నాడు కదరా. పాప మంత్రసాని రాయని జమ్ముల గజారు మిఠాయి. పాప మంత్రసాని రాయ నా గులాబీ.
అబ్బాయి ఏరా
అరే
లోలాకల సిలకల కమ్మల పక్కన మాటి
ఆహా లోలక్కల చారు కమ్మల పక్కన మాటినే నలుకో పక్కన మాటినా. ఊరికి ఉత్తరాన వైదొకడున్నాడే నలుకో వైదొకడున్నాడా. ఆహా దారికి పట్టానా నా దరిద్ర పోతానే నన్ను బండల పోతానా.
లోలాకల సిలకల కమ్మల పక్కన మాటి
అదే లోలక్కల చిన్నారి కమ్మల పక్కన మాటినే నలుకో పక్కన మాటినా.
ఆ గూనెద్దల గుణాములో నా గుద్దల బలమమ్మి నడుపు
ఆహా ఊరికి ఉత్తరాన దొంగల బలమమ్మో నలుకో దొంగల బలమమ్మ.
ఆహా అబ్బాయి
చూస్తా ఉంటే ఆహా సుడ సక్కర చిన్నదొచ్చింది నేను పానాల తింటా
ఆహా చూడా చక్కని చిన్నదొచ్చిందే దీనప్పనాల చింత పూల తీరే కట్టిందే.
ఆ చింత పువ్వు సీర కట్టింది నేను పానాల తింటూ.
ఆ చింత పూల రైకే తొడిగిందే దీనప్పనాల చుట్టూల ఊర్లోకొచ్చిందే.
ఏమని చేస్తారా బిడ్డ నువ్వా? అబ్బా పోయిననుకుంటివి.
కాదు మాటలు తప్పట్టుకో మగవాడిని ఆయన కొడక.
ఏమి ఆడబిడ్డ తప్పుకుంటారా వచ్చింది?
ఎవరు
నీ ముఖం చూడు, నాకు ఎంత బాగుందో నేను తప్పుకునేకి.
నన్ను?
ఆ పాప ఎవరనుకుంటివి?
ఎవరు?
సొంత మా పెద్ద కూతురు. ఎక్కడ మరి? లే, సొంత మా పెద్ద కూతురు నాకు పెళ్ళాం అవుతుందిరా.
పెళ్ళాము పెద్ద
రాముడు సద్య మా పెద్ద కొడుకు నా మొగుడు.
వీళ్ళ పని బాగా జరుగుతుందిరా. దిగా ఫస్ట్ కిందకి.
తున్నలు కుక్కరా,
లే, మా బాబుని ఏడిపించినాం అనుకో,
ఆయన తున్నలు కుక్కరా, నేను ఏడిపించాలి కుక్కరా, 2 నిమిషాలు కుక్క
గుడి పొలం కదా. వస్తావా బాగా పిల్లకి?
ఇక్కడ స్టామినా ఉందా?
స్టామినా కోట్లు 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 ఉంది.
నా కొడుక పదండి.
రాపోదామా? ఆహా ఆహా వస్తావా మేనత్త కూతురా, నీకు చూపిస్తా గంగమ్మ.
వసవానమ్మ కూతురా మంగమ్మ జాతర
దంచు దంచు బాగా దంచు.
మంగమ్మ కూతురా నీకు చూపిస్తా మంగమ్మ జాతర.
నాకు గుర్తు పెట్టుకోసమ్మా, నాకు ఆడాలంటే అలర్జీ.
ఎలా
ఓ మా చేత రాదులే.
ఎలా స్విచ్ ఆపా?
నాకు వచ్చే ఇంకా పిల్లవాడిని, నన్ను నేర్చుకోలేదు.
స్విచ్ ఆపా?
ఎంత బాగున్నావు పాప, అయినా అయినా బాగున్నావు పాప.
చూడండి ఏమి
ఆహా, నిరుపుల్ల గాజులు వనిల్లవేని
నిలపర్ర గాజుల వనెల్లవేని గుడ్డ కృష్ణవేణి.
నువ్వు రంగతోని వేసుకొని నడేస్తావంటే నిలవదమ్మా రామనే.
నిలపర్ర గాజుల వనెల్లవేణి గుడ్డ కృష్ణవేణి. లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే ఆగలనే బలమని.
నువ్వు రడంటే పోతా.
ఆహా ఆహా, మల్లె పుల్ల పట్టుకొని వెళ్ళొస్తూ ఉంటే ఆగలనే బలమని. నిలపర్ర గాజుల వనెల్లవేణి గుడ్డ కృష్ణవేణి. లంగవనే దిగు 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 నాగా నకల్లా దిగ దిగరు నాగా నగల్లా దిగు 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 నాగా.
ఏం చేస్తాను నా కొడుకు? లోపలేసుకొని కుమ్ముతాను నా కొడుక.
ఎవరురా?
చూడా బిడ్డ,
అయ్యో నిలుపు నిలుపు. కొడుకు ఆడబిడ్డ కింద మీద
యాడికి ఎక్కినట్టువా?
ఎవరిని
ఆడిపెట్టినా యాడికి ఎక్కేస్తున్నావా?
కిందకి ఎత్తుకు దెబ్బతారు. ఆడబిడ్డ ఎత్తుకుపోయినా కొడుక
కాదు, ఇప్పుడు ఆడబిడ్డని యాతకి నువ్వు చూసు.
యాడికి ఎక్కుతువే చూసిలే. యాడికి ఎక్కింది నా ఆడబిడ్డ అంటే గౌరవం ఉండేది నా కొడుక.
గోరు ఉండేదానికి నేను మగోడు.
యాళ్ళు మగోడా మగోడు నీ
ఏడు ఆ బిడ్డ మిస్పెట్టి పోవాలంటే ఎంత రా? ఆ బిడ్డ పోవాలంటే
ఏం ఆడబిడ్డలు అమ్ముకుంటామే మేము?
ఏ మన మిత్రులు కొట్టుకొని వద్దు, ఏ మన ఇద్దరు కొట్టుకొని వద్దురా, లేకుంటే నువ్వు తీసుకో, లేకుంటే నాకు ఇచ్చేయి ఆ బిడ్డని.
చిన్న కొడుకు నా కొడుకు ఆట ఉందా? ఏమే ఆ బిడ్డని
వీటిని ఎంతకి ఇస్తావు?
ఎలా?
ఏం ఆడబిడ్డ అమ్ముకుంటామే మేము?
ఏ ఒక ఆడదాని కోసం ఇద్దరు కొట్లాడదురా.
వద్దురా.
నీకు ఎంత చెప్పు, నేను ఇచ్చిపెట్టి వెళ్ళిపోతా.
లే మేము ఆడబిడ్డ అమ్ముకోలేదురా కాహలకి అమ్మేలే.
కార్లకు అమ్మాయి పోతే కేజీ ఎరగడ్డలు చేస్తా పోదా.
లే కేజీ అరగలకి అమ్ముతామేమి?
అమ్మేదా
అమ్మేలేదురా. ఒక సినిమా ఉంది,
సీమావుని ఇట్లా నా కొడుకు ఉండాలి తుమ్మాలంటే. కుక్కో లేదు, కుక్కనా కుక్కో.
ఏమి ఆడోళ్ళంటే
అయ్యా
చూడండి ఏమే
ఏమే మీ అంతా పిలిపించే కొట్టిస్తావు, ఏ కొట్టించావు, ఈ ఊర్లో పులుసు పెట్టి ఏ ఈడే సమాధి చేయి, కానీ నీ కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని,
నీ కళ్ళు చెప్తున్నాయి ప్రేమించాలి,
చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని,
నా పెదవులు చెప్తున్నాయి నిన్ను ప్రేమించాలి.
ప్రేమించాలని, నిన్నే ప్రేమించాలని,
కన్నుల తోచిన కలకల తోచిన నిన్నే ప్రేమించే ప్రేమించాలని, నిన్నే ప్రేమించాలని, నిన్నే ప్రేమించాలని, నిన్నే ప్రేమించాలని, నీ కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని.
నీ మగరొట్లకు నా ఉచ్చులు నా కొడుక.
కాదు,
ఆడలు వచ్చినప్పుడు దిగులు భయపడరు నా కొడుక నువ్వు.
దిగులు ప్రేమగా ఉండేదానికి వాడిని అవ్వ మగోడు మగోడు పుష్ప వాడిని అవ్వ తొగ్గేదేలే.
నీ మొగ్గు మీ నా కొడుక. చూడక్క ఇంతేమతో కొట్టాలక్క ఈ మొగ్గు మీ నా కొడుకునే.
కాదు, నీ ఎంగిలి అంతగా ఉందంటే ఇంకా నీ బెల్ల మీద
ఏ కదరా, పాట పడితే ఊపు ఉండాలండి, లేదంటే ఆడ కూర్చోవలసిన మగవాళ్ళకంతా లేచి నిలబడాలండి.
ఎట్లా? ఏమమ్మా ఏమి మనసా?
మనసు మనసు.
నేను ఇంకేమో అనుకుంటే.
మరి పాట పడితే డబ్బులు ఇస్తారండి?
నీకే ఇస్తాము. ఎంత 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 కావాలా?
నిజమా? అంటే తక్కువేనండి, 50,116 అంతేనండి.
ఎంత? ఆహా, నాకు రయ్యన్న చెప్పు, పొగలన్న చెప్పు.
రయ్యి అంటే పోగలంటే
రయ్యి పొగలంతా నాకు శాతం. రయ్యన్న చెప్పు, పొగలన్న చెప్పు.
రేపు బాలింత ముఖం నా కొడుక
ఏం పర్వతే, ఏం పర్వతే చెప్పు.
అంటే నాట్యం అండి.
5 రూపాయలు, 5
ఇంటికి నీ లంచ్కి పో.
ఇస్తాను. పాట పాడి డాన్స్ ఆడు.
ఇస్తావా?
ఇస్తా.
సరి సరి ఈ వేళ ఏ బిగు వేళ సరి నా స్వామి.
పారిపోయి పాప.
ఏయ్!